ఇక మన ఎరువులు పంజాబ్కు, తెలంగాణ రైతులను గాలికి వదిలేసిన వైనం, రాష్ట్రానికి వచ్చిన డిఏపి ర్యాకులు మళ్లింపు, సకాలంలో ర్యాకులు దించుకొని మార్క్ఫెడ్ సైలెంట్గా పంజాబ్కు తరలించిన కంపెనీలకు అండగా కొందరు అధికారులు 2000 టన్నులు కూడా లేని డిఏపి నిల్వలు అయినా పట్టించుకొని రాష్ట్ర వ్యవసాయ శాఖ. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి ఏం కావాలి? రాజకీయాలు కావాలి. ఎంతసేపు ముఖ్యమంత్రికి సంబంధించి ఎవరైనా విమర్శిస్తే ప్రసిద్ధి విమర్శ చేయాలి తప్ప ప్రజల మీద కానీ రైతుల మీద కానీ శ్రద్ధ ఉండదు. ఆయన రైతాంగానికి సంబంధించి సమస్యల మీద మాట్లాడు అంటే వేరే అంశం మీద మాట్లాడతాడు. ఎంతసేపు ప్రెస్ మీట్ పెట్టి మరి రైతుల గురించి మాట్లాడినా, రైతుల గురించి రివ్యూ మీటింగ్లు పెట్టాలనో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జిల్లా డిఈలు ఏం చేస్తున్నారు, ఏఈలు ఏం చేస్తున్నారు, ఏఈఓలు ఏం చేస్తున్నారు, అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, వ్యవసాయ అధికారులు ఏం చేస్తున్నారు అని అవసరం ఉండదు. అక్కడ రైతులకు మరి చివరాయకట్టు వరకు నీళ్ళు అందుతున్నాయా, వాళ్ళకు 24 గంటల కరెంటు సదుపాయం ఉన్నదా, లేకపోతే వాళ్ళకు ఎరువులు చక్కగా అందుతున్నాయా, ఇవన్నీ ఏం సంబంధం ఉండదు. రేవంత్ రెడ్డిని ఏమన్నా అంటే కథ మనం మళ్ళీ రిటర్న్ ఫైర్ ఇవ్వాలి అంతే. ఇక వీళ్ళంతా రేవంత్ రెడ్డికి మంత్రులు తప్ప రైతులకు కానీ ప్రజలకు కానీ మంత్రులు కాదు వీళ్ళు. ఎంతసేపు రేవంత్ రెడ్డిని ఎవరన్నా అంటారా అని చూసుకుంటుంటారు కావచ్చు. ఇక వాళ్ళు ఏమన్నా అంటే మేము మళ్ళీ రిటర్న్ అనాలి, రేవంత్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలి, ఇదే పని వీళ్ళకి. ఇక ఎంతసేపు ఇక ఇంత జరుగుతుంది. మన ఎరువులు పంజాబ్ తరలించినా కూడా వ్యవసాయ శాఖ ఇప్పటి వరకు పట్టించుకుంటలేదట. రేపు మనకు ఒక డిఏపి కావాలంటే మన రైతుల పరిస్థితి ఏంది మరి? ఎరువుల కొరత ఏర్పడుతుంది, మళ్ళీ రైతులు ఎరువుల కోసం కూడా క్యూ లైన్లో నిలబడాలి, మళ్ళీ కొద్దిగా చిన్న చిన్న గొడవ కావాలి, దాన్ని మళ్ళీ పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేయాలి. ఏడు చూసినా కూడా ప్రభుత్వం మొత్తం కూడా విఫలాలు చేస్తున్నది. వాళ్ళ నిర్లక్ష్యము, వాళ్ళ స్వలాభం, వాళ్ళ స్వార్థం కోసమే ఎంతసేపు ఎవ్వరిని పట్టించుకోకుండా కేవలం ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయాలి అంతే. మళ్ళీ బీజేపీని కూడా టార్గెట్ చేయరు ఎక్కడ, బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తారు. సో బీఆర్ఎస్ పార్టీని ప్రతి క్షణం టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ప్రజలు వాళ్ళకి ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ప్రతిపక్ష బాధ్యత దాన్ని టైంకు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ఈరోజు వైఆర్టీ వాళ్ళకి అండగా ఉంటున్నది, వాళ్ళతోటి తిరుగుతున్నది అంతే తప్ప ఏదో బీఆర్ఎస్ పార్టీ పేడ్ ఛానల్ అని చెప్తున్నారు కదా, మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మీకు కూడా సపోర్ట్ చేసాం కదా, ఎందుకు సోయలేదా? అప్పుడు సోయలేదా? అప్పుడు ఎందుకు అనలే మరి? ఎంతసేపు ప్రతిపక్షాలతోటి అంటగట్టుడు, ఎవరన్నా మాట్లాడినట్టు కథం ప్రతిపక్షం ప్రతిపక్షం. దిగువకు నీళ్ళు ఇవ్వలేం, ఎల్ఎండికి ఇస్తే నీటి నిల్వ సరిపోదట. స్టేజ్ 1 స్టేజ్ 2 కలిపి మొత్తం 13.33 లక్షల ఎకరాలకు ఆయకట్టు. ఇక రిజర్వులో ప్రస్తుతం 100 టీఎంసీల కన్నా తక్కువగా నీటి నిల్వ. 10,000కు బదులు 15,000 ఎకరాలకు ఒక టీఎంసీ ఇవ్వాలని కొత్త ప్రతిపాదన. సర్కారుపై ఆయకట్టు రైతుల ఆగ్రహం. ఇక ప్రాజెక్టుల తైబందీ ఖరారుపై నేడు జలసౌధలో రాష్ట్ర స్థాయి సమావేశం.
ఈ దీని గురించి అయితే ఎస్ఆర్ఎస్పి అధికారులు అయితే చేతులు ఎత్తేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఈ ఏదైతే పంటలు వస్తున్నాయి ఇప్పుడు ఆ పంటలకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితులు అయితే ప్రభుత్వం ఉన్నట్టయితే మనకు ఇక క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వర్గీకరణ ఆగదు, నాడు రాజ్యాంగ రచనలు ఆగలే, ఇది అంతే. మాలలో మనువాదులు పెరిగిపోయినరు, లీడర్లు మీ వన్ సైడ్ లవ్ పనిచేయదు, 30 ఏళ్ళుగా నాది నల్ల కండువానే, నువ్వు 3 కండువాలు మార్చినావు, ఆ పార్టీలన్నీ వర్గీకరణకు అనుకూలమే, ఏ పార్టీలో ఉంటావో నువ్వే తెలుసుకో. ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగని అయితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేకానందకు సంబంధించి కౌంటర్ ఇస్తున్నాడనే మనకు క్లారిటీగా అర్థమైంది. ఎందుకంటే ఆయన ప్రతిసారి మూడు పార్టీలు చేంజ్ అయింది కాబట్టి ఆయనే అంటున్నాడు అన్నట్టుగా ఇక్కడ అర్థమైంది. ఎందుకంటే నీ నల్ల కండువానే ధరించినా నువ్వు ప్రతిసారి ఆ కండువాలు ఏవైతుంటాయో అవి చేంజ్ చేస్తావని ఇక అక్కడ చెప్పకనే చెప్పినట్టయితే మనకు అర్థమవుతుంది. నిన్న బదిలీ వేటు, నేడు కీలక పోస్టు, వివాదాస్పద అధికారికి కీలక బాధ్యతలు. సుంకిశాల ఘటనలో ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్పై అప్పట్లో ప్రభుత్వం చర్యలు. 20 రోజుల క్రితం మళ్ళీ కీలక పోస్టులోకి, 4 రోజుల క్రితం ఆయనకే మరో పోస్టు, తెర వెనుక మెగా ఒత్తిడే కారణమా? గత ప్రభుత్వంలో ఏదైతే పోస్టుల నుంచి అవినీతి చేసిరో, లేకపోతే అక్రమాలు చేసిరో, లేకపోతే పని చక్క చేయలేదని తీసేసిన వాళ్ళని ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెగా కృష్ణారెడ్డికి సంబంధించి ఆయన ఏం చెప్తే వీళ్ళు అదే పాటిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వెనుకుండి నడిపించేదంతా మేఘా కృష్ణారెడ్డి అనే చెప్తున్నారు. సో ఆయనే ఏదైతే చెప్తాడో దాని ప్రకారం వీళ్ళు నడుస్తున్నట్టయితే మనకు ఒక సిచ్యువేషన్ చూస్తే ఇక్కడ అర్థమవుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే సుదర్శన్ అంటే ప్రాజెక్ట్ ఏదైతే సుంకిశాల ప్రాజెక్ట్ సంబంధించిన డైరెక్టర్ని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని అవకతవకలు జరిగిన సమయంలో తీసేసింది. ఆయనకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి తీసుకొని మళ్ళీ కీలక పదవి అప్పచెప్పింది. సో గత ప్రభుత్వంలో వీళ్ళే విమర్శించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి కీలక పదవులు ఇస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీగా ప్రజలకైతే అర్థమవుతుంది. సో ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా వీళ్ళైతే బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. స్థానిక సంస్థలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా స్థానిక సంస్థలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మీద వర్గాలకు సంబంధించిన జనాలు వాళ్ళకు తీవ్ర అన్యాయం జరిగింది. అప్పుడు ఇస్తా అన్నటువంటి రైతు భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ పూర్తి మొత్తంలో వేయలేదు. అదేవిధంగా రైతులు చనిపోతే ఈరోజు రైతు బీమా రావట్లేదు, రైతులకు సంబంధించి ఏ హామీలు కూడా ఇప్పటి వరకు పూర్తి మొత్తంలో అమలు కాలేదు అనేది రైతులు తీవ్రంగా గగ్గోలు పెడుతున్నారు ఊర్లలో. సో వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పనిలోనైతే వాళ్ళు ఉన్నట్టు మనకైతే అర్థమవుతుంది.